దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
డియర్ ఫ్రెండ్స్, దేవుని ప్రణాళికలు మానవ మేధస్సుకు అందేవి కావు. రక్షణ ప్రణాళికలో మరియ పాత్ర కూడా అలాంటిదే. ఈనాటి సువిశేషములో యేసు తల్లి, సోదరులు ఆయనను చూడటానికి వచ్చారు. కిక్కిరిసిన జన సమూహం కారణంగా యేసు దగ్గరికి వారు వెళ్ళలేకపోయారు. ఆ సందర్భములో యేసు తన బోధనలో ఒక గొప్ప అంశాన్ని గురించి మనకు వివరించారు. తన సిలువనెత్తుకొని అనుసరించని వాడు నాకు యోగ్యుడు కాడు అన్నారు. మాథ్యూ 10:38. ఈ వాక్యాన్ని అనుసరించి యేసు ప్రభువునకు తొలి శిష్యురాలు మరియమాత అని చెప్పక తప్పదు. తన కుమారుని ప్రబోధాలను అనుసరించిన భక్తురాలు మరియ తల్లి తన విశ్వాసం ద్వారా, వినయ విధేయత ద్వారా, నిరంతర ప్రార్థనా ధ్యానం ద్వారా యేసు ప్రభువునకు తల్లి కాగలిగారు. యేసు ప్రభువులో ఉండే ప్రేమ, సేవ, ఆత్మదీనత ఎంత పరిపూర్ణంగా ఉన్నాయో మరియమాతలో కూడా అంతే పరిపూర్ణంగా ఉన్నాయి. కుమారుడైన యేసుకు తల్లి మరియమాతకు మధ్య ఉన్నది కేవలం రక్త సంబంధం కాదు. వారిద్దరి మధ్య ఉన్నది విశ్వాస బంధం, ఆత్మీయ బంధం. తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికి యేసు ప్రభువు ఎలా ముందడుగు వేశారో మరియమాత కూడా అంతే అంకిత భావముతో, నిష్ఠతో రక్షణ ప్రణాళికలో పాల్గొన్నారు. ఇంకా పాల్గొంటూనే ఉన్నారు. దైవ భయం లేని ఈ రోజుల్లో కూడా మానవులను పాప పరిహారం కోసం ప్రార్థించమని, మారు మనసు పొందమని అనేక చోట్లు దర్శనమిస్తూ రక్త కన్నీరు చిందిస్తూ మనల్ని అర్థిస్తున్నారు. ఈనాటి సువిశేషములో కుటుంబాన్ని గురించి కూడా తెలియజేస్తూ ఉన్నారు.
కుటుంబ ఔన్నత్యాన్ని గురించి ఆలోచిస్తే కుటుంబములో ప్రార్థన, దైవభయం, దైవభక్తి, విశ్వాసం, త్యాగం, క్షమాతత్వం ఉంటే అలాంటి కుటుంబం ఒక దేవాలయం అవుతుంది. అంతటి అనుగ్రహ కుటుంబాలు శ్రీసభకు ఎంతైనా అవసరం. అందు నిమిత్తం ప్రార్థించుదాం.
స్టార్ట్.
కుటుంబములో ఉన్న సభ్యుల మధ్య రక్త సంబంధం కంటే ఆత్మీయ బంధమే ముఖ్యం. అలాంటి ఆత్మబంధాన్ని పటిష్టం చేసుకుందాం. ఒకరినొకరిని క్షమించుకుంటూ, పరస్పరం సహకరిస్తూ కుటుంబ బంధాలని మరింత ఆత్మీయ బంధంగా, మార్గదర్శకంగా మార్చుకుందాం. Thank you one and all.
పరిశుద్ధ పాదువ అంతోని వారా, చేరితి సన్నిధానం, చేరితి మీ సన్నిధానం. పేదలు దీనులు నీదరి చేరి ప్రార్థిస్తున్నాము దీవెనకై, బాలయేసుని అర్థించండి. పరిశుద్ధ పాదువ అంతోని వారా, చేరితి సన్నిధానం, చేరితి మీ సన్నిధానం. పేదలు దీనులు నీదరి చేరి ప్రార్థిస్తున్నాము దీవెనకై, బాలయేసుని అర్థించండి.